ఆ మావిపై నుండి ఆమె కూహు అనుచు, ఆ మావిపై నుండి ఆమె కూహు అనుచు, ఈ మావిపై నుండి ఈమె కూహు అనుచు, ఆ మావిపై నుండి ఆమె కూహు అనుచు, ఈ మావిపై నుండి ఈమె కూహు అనుచు. ఏమి బాసలు చేతురే కోయిలా, ఏమి బాసలు చేతురే, ఏమి బాసలు చేతురే కోయిలా, ఏమి బాసలు చేతురే. ఈ మావిపై నుండి ఈవు కూహు అనుచు, ఆ మావిపై నుండి ఆమె కూహు అనుచు. ఏమి బాసలు చేతురే కోకిల, ఏమి బాసలు చేతురే. మనుజులక గమ్యమౌ మహిత శక్తులగాంచి, మనుజులక గమ్యమౌ మహిత శక్తుల గలిగి పరమామృతము వలుకు ప్రణయవాకులు మీరు. మనుజులక గమ్యమౌ మహిత శక్తుం గలిగి పరమామృతము వలుకు ప్రణయవాకులు మీరు. బాసలాడుచు ఉంటిరే కోయిల, ఏమి బాసలు చేతురే. బాసలాడుచు ఉంటిరే కోకిల, బాసలాడుచు ఉంటిరే. ఈ మావిపై నుండి ఈమె కూహు అనుచు, ఆ మావిపై నుండి ఆమె కూహు అనుచు, ఆ మావిపై నుండి ఆమె కూహు అనుచు, ఈ మావిపై నుండి ఈవు కూహు అనుచు. ఏమి బాసలు చేతురే కోయిలా, ఏమి బాసలు చేతురే. పాడవే కోకిల పాడవే ఇంపుగా, హాయి చే పరవశం మొందగా. పాడవే కోకిల పాడవే ఇంపుగా, ప్రాణముల్ హాయి చే పరవశం మొందగా. పాట పాడవే కోయిలా పాట పాడవే తీయగా, పాట పాడవే కోయిలా పాట పాడవే తీయగా. ఈ మావిపై నుండి ఈవి కూహు అనుచు, ఆ మావిపై నుండి ఆమె కూహు అనుచు. ఈ మావిపై నుండి ఈవు కూహు అనుచు, ఆ మావిపై నుండి ఆమె కూహు అనుచు. ఏమి బాసలు చేతురే కోయిలా, ఏమి బాసలు చేతురే, ఏమి బాసలు చేతురే కోయిలా, ఏమి బాసలు చేతురే, ఏమి బాసలు చేతురే కోయిలా, ఏమి బాసలు చేతురే.